హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి ఎక్కడ ఉందంటే సర్పవరం మెయిన్ రోడ్డుకి కేవలం ఒక 100 మీటర్ల దూరంలో మాత్రమే ఉంది. చుట్టూ పెద్ద పెద్ద ఇల్లులు, మంచి ఏరియా. వాటర్ వేసే చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది వాటర్. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ తాగొచ్చు. అలాగే ఇంటికి కుళాయి వాటర్లు కూడా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అంత మంచి ఏరియా సర్పవరం కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. ఇది సైట్ ఎంత అంటే 300 గజాలు. అయితే సౌత్ వెస్ట్ అని చెప్పుకోవచ్చు. అంటే సౌత్కి 155 గజాలు ఇస్తారు, వెస్ట్కి 155 గజాలు ఇస్తారు ఫ్రెండ్స్. కార్నర్ సైట్ అని చెప్పచ్చు. మంచి లొకాలిటీ, మనకి ఎలా కావాలంటే అలాగా కొలతలతో ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే సౌత్కి 155 గజాలు, వెస్ట్కి 155 గజాలు. మనకి నచ్చినట్టు మనం వెస్ట్ కావాలంటే వెస్ట్ తీసుకోవచ్చు, సౌత్ కావాలంటే సౌత్ తీసుకోవచ్చు. అంటే విడివిడిగా అమ్ముతారు కాబట్టి విడివిడిగా అమ్ముతారు, ఇబ్బంది ఏం లేదు. మనకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు, అంతే కదా ఫ్రెండ్స్. మంచి ఏరియా, మంచి లొకాలిటీ. ఒకే ఒక్క విషయం ఏంటంటే కాస్ట్ మాత్రం కొంచెం కాంప్రమైజ్ అయితే లేదు. ఎందుకంటే ప్రైమరీ లొకేషన్, స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నిటికీ కొంచెం దగ్గర దగ్గరలోనే ఉండే ఏరియా కాబట్టి, సర్పవరం అంటే ఎస్ఆర్ఎంటీ మాల్స్ కానీ ఇవన్నీ ఉన్న ఏరియా కాబట్టి రేట్ అయితే కాంప్రమైజ్ అవ్వట్లేదు. చూద్దాం ఒకసారి సైట్ చూడండి, మీకు నచ్చితే రేట్ అది మాట్లాడుకునే అవకాశం కూడా కల్పిస్తాం. ఒక గజం కాస్ట్ వచ్చేసరికి వాళ్ళు చెప్పడం 23,000 చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం అసలు ఇబ్బంది పడక్కర్లేదు. రండి, సైట్ మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. ఎవరికైనా కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాను.